హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా మహిళలకు ap సర్కార్ గుడ్ న్యూస్, నేడే వారి ఖాతాల్లో పదిహేను వందల రూపాయలు జమ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. బడ్జెట్లో నిధులు కేటాయిస్తూ తీసుకున్న నిర్ణయంతో త్వరలోనే ఆడబిడ్డ పథకం అమల్లోకి రానుందని అర్థమవుతుంది. ఇక సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే తెలుపు రంగు రేషన్ కార్డు ఉన్న వారంతా ఈ పథకానికి అర్హులేనని ప్రభుత్వం ప్రాథమికంగా ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఇక ఆడబిడ్డ పథకం కింద ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని ప్రకటించారు. పంతొమ్మిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల వయసున్న మహిళలకు, ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ మైనారిటీ వర్గానికి చెందిన మహిళలకు ఈ పథకం వర్తించనుంది. ఆర్థికంగా వెనుకబడిన వారు కూడా ఈ పథకం కింద పదిహేను వందల రూపాయలు అందుకోవడానికి అర్హులే. ఇక ఇటీవలే ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ పథకానికి సంబంధించి మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయల నిధులను కేటాయించడంతో త్వరలోనే ఈ పథకం గ్రౌండ్ అవుతుందని భావిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.